మగదిక్కు లేని సంసారం అంటే గజ లాంటి వాళ్లకు చాలా చిన్న చూపు. అలాంటి గజాకు గట్టిగా బుద్ధి చెప్పాడు మన మాస్ హీరో బాలు. ఇంకేముంది, మీనా కుటుంబానికి ఒక దేవుడులాగా అయిపోయాడు బాలు. ఇక వచ్చిన పని అంటే అత్తగారింటికి రావడం, పండగకు ఉండడం అయిపోయింది కాబట్టి ఇక ఇంటికి అయితే బయలుదేరుతూ ఉంటారు బాలు మీనా. ఇక వాళ్ళ నాన్నకి దండం పెట్టుకుంటూ ఉంటే బాలు ఏమో బ్యాగులన్నీ ప్యాక్ చేస్తూ ఉంటాడు. అయితే అయిపోయిందా పూలగంప, ఇంక వెళ్దామా అన్నట్టు అంటూ ఉంటే ఇక పార్వతమ్మ వచ్చి తన కోసం ఒక బహుమతి తీసుకుని వస్తుంది. పెళ్ళిలో కూడా ఏం పెట్టలేదు బాబు అన్నట్టు ఒక చైన్ అయితే తీసుకొని వస్తుంది. ఎందుకండి అత్తయ్య గారు ఇలాంటివన్నీ, ఇది ఏం నాకు అవసరం లేదు, నేను కార్ డ్రైవింగ్కి వెళ్ళినప్పుడు ఎక్కడ ఉంటానో ఎక్కడ పడుకుంటానో నాకే తెలియదు, ఈ దొంగల బాధ ఇవన్నీ ఉంటాయి, నాకేం అవసరం లేదులే, కానీ సుమతికి కూడా పెళ్లి చేయాలి కదా, సుమతి కోసం దాచుకోవాలి, కానీ మీరు నా కోసం ఖర్చు చేయడం ఏంటి, ఈ బంగారం ఏదో సుమతికే ఇవ్వండి అని అయితే అంటూ ఉంటే, బావగారు మీ మంచితనం నాకు తెలుసులే, కానీ ఇది మగవాళ్ళకి చేయించిన చైను, నేను ఎలా తీసుకుంటాను చెప్పండి అని అయితే అంటూ ఉంటే, ఏం పర్లేదు పెట్టుకో, నా గుర్తుగా పెట్టుకో అన్నట్టు చెప్తాడు. బాలు మాటల్లో వాళ్ళకి అర్థమైంది ఏంటి అంటే సుమతి బాధ్యత కూడా బాలుని తీసుకుంటున్నట్టు, అంటే పెళ్లి బాధ్యతలు మొత్తము బాలునే తీసుకుంటున్నట్టు, తన గురించి ఇప్పటి నుంచే ఆలోచిస్తూ తన కుటుంబం గురించి, తన కుటుంబ బాధ్యతల గురించి, అంటే మీనా కుటుంబ బాధ్యతల గురించి మొత్తం బాలునే ఇక చూసుకోవాలి, వాళ్ళకి అండగా నిలవాలి అన్నట్లు, తన అత్తింటి కుటుంబాన్ని ఎవ్వరు వేలెత్తి ఒక మాట అనకూడదు అన్నట్టు బాలు ఉద్దేశం. మరి మొత్తానికి బాలునైతే ఒప్పించి ఆ చైన్ వేసుకునేలాగా చేస్తారు. అది కూడా మీనా చేతుల మీదుగా వేయిస్తూ ఉంటే బాలు ఏమో ఎటకారంగా అంటూ ఉంటాడు, ఇదేంటి ఏదో ఓపెనింగ్ లాగా మీ అక్కతో చేయిస్తున్నారు ఏంటి అంటూ ఉంటే, మా అక్క గుర్తుగా మీరు మెడలో తాళి కట్టారు, మరి మా అక్క గుర్తుగా మీకు మెడలో ఉండాలి కదా, అందుకే ఆ చైన్ చూసినప్పుడల్లా మా అక్క మీకు గుర్తుకు రావాలి, మీ గుండెల్లో మా అక్క ఉండాలన్నట్టు సుమతి చెప్తుంది. బాగుందమ్మా సుమతి, గుండెల్లో ఉండాలని మీ అక్క ఫోటో ఒకటి ఇవ్వు, అది మెడలో వేసుకుని తిరుగుతూ ఉంటా, అప్పుడు ఇంకా బాగా కనపడుతూ ఉంటుంది, ఎప్పుడు చూస్తూనే భయపడుతూనే ఉంటాను అన్నట్టు కామెడీగా ఆట పట్టిస్తూ ఉంటాడు బాలు మీనాని. మీనా కూడా బాలు కామెడీని, బాలు మాటల్ని బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది.